బీసీ రిజర్వేషన్లపై బీఆర్ఎస్ బీజేపీ తలోదారి. బీసీ బిల్లులను 9వ షెడ్యూల్లో చేర్పించాల్సిందే అంటున్న బీఆర్ఎస్ నేతలు, కుదరదని తేల్చి చెబుతున్న బీజేపీ లీడర్లు. ఇగో ఇట్లా బీసీ రిజర్వేషను సంబంధించి స్థానిక సంస్థల రిజర్వేషన్ ఏదైతే అంశం ఏదైతే ఉన్నదో ఇది రోజు రోజుకు వాళ్ళ ఒక వాదన చేస్తూ ఉన్నారు, వీళ్ళొక వాదన చేస్తూ ఉన్నారు. వాళ్ళ దారి అయితే వీళ్ళ దారి అని చెప్పేసి ఇటు కాంగ్రెస్ వాళ్ళు ముందు తీసుకోపోతా అంటే వీళ్ళు వీళ్ళ వర్షం చెప్తా ఉన్నారు. ఒకవేళ చేర్చిన సుప్రీంకోర్టులో నిలవదంటూ కామెంట్లు. బీసీ రిజర్వేషన్ల అమలుకు 3 ఆప్షన్లు పెట్టుకున్న రాష్ట్ర సర్కారు. తొలి ఆప్షన్గా 9వ షెడ్యూల్లో చేర్పించేందుకు చర్యలు. కేంద్రం కుదరదంటే ఆర్డినెన్స్తో జీవో ఇచ్చేలా కసరత్తు. అది కుదరకుంటే పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చే యోచన. బీఆర్ఎస్ బీజేపీ తీరుపై కాంగ్రెస్ నేతల ఫైర్ అంట. ఇక్కడ 3 ఆప్షన్లు పెట్టుకున్నది కాంగ్రెస్. ఒకటి 9వ షెడ్యూల్లో చేర్చేందుకు చర్యలు, 2 కేంద్రం కుదరదంటే ఆర్డినెన్స్ తోటి జీవో ఇచ్చేలా కసరత్తు, 3 అది కుదరకపోతే పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ప్రకారం ఏదైతే చెప్పామో దాని ప్రకారము టికెట్లు ఇస్తామని చెప్పేసి కూడా చెప్తూ వస్తూ ఉన్నారు. ఇట్లా ఉంటే కాంగ్రెస్ లీడర్ మాత్రము బీఆర్ఎస్ బీజేపీ పైన ఫైర్ అవుతూ ఉన్నారు, వీళ్ళ వింత వాదన అయిందని చెప్పేసి. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుకు రాష్ట్ర ప్రభుత్వం 3 ఆప్షన్లను పెట్టుకొని ముందుకు వెళ్తుండగా బీజేపీ బీఆర్ఎస్ తలోదారిలో వెళ్తుండడం చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రపతికి పంపిన బీసీ బిల్లులను రాష్ట్ర పార్లమెంట్లోనూ ఆమోదించి 9వ షెడ్యూల్లో చేర్పించేలా కేంద్రాన్ని ఒప్పించాలని బీఆర్ఎస్ ఆ బిల్లులను ఎట్టి పరిస్థితుల్లో 9వ షెడ్యూల్లో చేర్చే అవకాశం లేదని బీజేపీ వాదిస్తున్నాయి. కాగా బీసీ రిజర్వేషన్లపై ఈ రెండు పార్టీలు భిన్నదారుల్లో వెళ్తున్నట్టు కనిపిస్తున్నా అంతిమంగా వీటి లక్ష్యం బీసీ రిజర్వేషన్ల అమలును అడ్డుకోవడమేనని కాంగ్రెస్ నేతలు విమర్శిస్తూ ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ ఏమంటుంది, ఇక్కడ బీఆర్ఎస్ ఏమంటుంది, బీజేపీ ఏమంటుంది అనేది ఇక్కడ ప్రధానమైన చర్చ వివాదంగా మారుతూ ఉన్నది. ఈ బీసీ రిజర్వేషన్ల అంశం ఏదైతే ఉన్నదో ఇక్కడ గవర్నరు ఆర్డినెన్స్ ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి దాన్ని ఆమోదించి పార్లమెంటు సభ్యుల ద్వారా 9వ షెడ్యూల్ చేర్చాలనేది కాంగ్రెస్ ప్రయత్నం. ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమంటుందంటే 9వ షెడ్యూల్లో చేర్పిస్తేనే దానికి రిజర్వేషన్ చెల్లుతుంది, దాని ప్రకారమే మీరు రిజర్వేషన్లు చేపించాలని చెప్పేసి బీఆర్ఎస్ చెప్తా ఉన్నది. ఇక్కడ బీజేపీ ఏమంటుంది, 9వ షెడ్యూల్ సాధ్యం కాదని చెప్పేసి ఇక్కడ బీజేపీ చెప్తా ఉన్నది. వాళ్ళ ఒక వైఖరి, అది సాధ్యం కాదు, సుప్రీంకోర్టులో లేదు, సుప్రీంకోర్టు ద్వారా చెల్లుబాటు కాదని చెప్పేసి అట్లా చెప్తూ ఉంటూ వీళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇక ప్రతిపక్షాల నుంచి ఎలాంటి సహకారం లేకపోయినా బీసీ రిజర్వేషన్ల విషయంలో బీసీ రిజర్వేషన్ల విషయంలో వెనక్కి తగ్గవద్దని సర్కారు నిర్ణయించింది. రాష్ట్రపతికి పంపిన బీసీ బిల్లులపై ఇప్పటికే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నుంచి సానుకూల స్పందన వచ్చిందని, ఈ క్రమంలో బీసీ బిల్లులను 9వ షెడ్యూల్లో చేర్పించేందుకు ప్రధానిని కలిసి విజ్ఞప్తి చేస్తామని అంటున్నారు. ఒకవేళ ఇందుకు కేంద్రం ఒప్పుకోకపోతే ప్రత్యేకంగా జీవో ఇచ్చి రిజర్వేషన్ల అమలు చేస్తామని చెప్తున్నారు. అది కుదరకపోతే పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తూ ఎన్నికలకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారు. దీంతో బీజేపీ బీఆర్ఎస్ పార్టీల వైఖరిపై అందరి దృష్టి ఉన్నదని చెప్పేసి చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇక్కడ రాష్ట్రపతికి పంపిన బీసీ బిల్లు ఏదైతే ఉన్నదో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నుంచి కూడా సానుకూల స్పందన వచ్చిందని కూడా తెలుసుతోటే కేంద్రంకు వీళ్ళు కేంద్రం దగ్గరకు తీసుకెళ్లే యోచనలో వీళ్ళు ఉన్నారు. అదేవిధంగా ప్రధాని విజ్ఞప్తి చేస్తామని, అదేవిధంగా దాన్ని పార్లమెంట్లో కూడా ఒప్పించి 9వ షెడ్యూల్లో చేర్పించేందుకు కూడా మీరు ప్రయత్నం చేస్తున్నామని కూడా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక్కడ బీఆర్ఎస్ మాత్రము 9వ షెడ్యూల్లో చేర్పిస్తేనే అమలు జరుగుతుంది, లేదంటే అది ఆర్డినెన్స్ చెల్లదు, ఆర్డినెన్స్ ఇస్తే పనికిరాదని చెప్పేసి బీఆర్ఎస్ చెప్తా ఉంటే, బీజేపీ వాళ్ళు మాత్రము ఇది మొత్తానికే పని కాదు, బీసీ రిజర్వేషను చెల్లుబాటు కాదు అని చెప్పేసి వీళ్ళు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఏది పార్లమెంటు చట్టం ప్రకారము వర్కౌట్ కాదని చెప్పేసి వీళ్ళు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. మొత్తానికైతే వాళ్ళ వర్షన్ బీజేపీ వర్షన్ బీజేపీ చెప్పుకుంటా ఉంటే, బీఆర్ఎస్ వర్షన్ బీఆర్ఎస్ చెప్పుకుంటా ఉంటే, కాంగ్రెస్ మాత్రము విపరీతమైన ప్రయత్నము బీసీ రిజర్వేషన్ అంశం ఏదైతే ఉన్నదో ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్న సందర్భంగా ఈ అంశాన్ని ముందు తీసుకుపోవాలని చెప్పేసి, ఒకవేళ ఆర్డినెన్స్ ద్వారా ఆమోదం రాకపోయినా, దాని చెల్లుబాటు కాకపోయినా, అదేవిధంగా పార్లమెంట్లో 9వ షెడ్యూల్లో సభ్యులతోనే ఆమోదం పొందకపోయినా, బిల్లులో పెట్టకపోయినా, 9వ షెడ్యూల్లో పెట్టకపోయినా కూడా మీ పార్టీ పరంగా 42% ఏదైతే చెప్పినామో దాని పరంగా రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పేసి కూడా చెప్పుకుంటూ ప్రధానంగా వస్తూ ఉన్నది. ఇక్కడ ఇప్పటికే ఆర్డినెన్స్ జారీ చేశారు. బీసీలకు విద్యా ఉద్యోగ అవకాశాలు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పించే రెండు బిల్లులకు అసెంబ్లీలో సర్కారు ఆమోద ముద్ర వేయించుకున్నది. ఇప్పుడు అసెంబ్లీలో ఆమోద ముద్ర అయితే ఆర్డినెన్స్కు సంబంధించి విద్యా ఉద్యోగ స్థానిక సంస్థలకు సంబంధించి 42% ఏదైతే ఉందో ఈ ఆర్డినెన్స్ బిల్లుకు సంబంధించి అసెంబ్లీలో మాత్రం ఆమోదం తెలుపుకున్నారు. అదేవిధంగా బిల్లులను రాష్ట్రపతి ఆమోదం కోసం పంపింది. ఇప్పటి వరకు ఎలాంటి స్పందన రాలేదు. ఈ నేపథ్యంలోనే సర్కారు పంచాయతీరాజ్ చట్టానికి సవరణ చేసే ఆర్డినెన్స్ డ్రాఫ్ట్ను తయారు చేసి గవర్నర్ ఆమోదం కోసం పంపింది. అంటే ఇప్పుడు ఈ బీసీ బిల్లుకు సంబంధించి అసెంబ్లీలో చట్టం చేసిన తర్వాత, ఇది ఆమోద ముద్ర వేసిన తర్వాత ఆ రాష్ట్రపతి దగ్గరికి పంపడం జరిగింది. అక్కడ రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నది. మళ్ళీ దాని తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే పంచాయతీరాజ్ చట్టం ప్రకారము ఆర్డినెన్స్ తీసుకొచ్చి దాన్ని గవర్నర్ ఆమోదంతో రాష్ట్రపతి దగ్గర కూడా తీసుకెళ్ళి ఆర్డినెన్స్ ద్వారా మేము రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి కూడా ఆ ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు.
ఇక బీసీ రిజర్వేషన్ల అమలుకు జియో జారీ చేసి స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్లాలని యోచిస్తున్నారు. అదే సమయంలో ఆ తమిళనాడు కేస్ స్టడీగా తీసుకొని బీసీ బిల్లులను 9వ షెడ్యూల్లో చేర్పించేలా కసరత్తు చేస్తున్నది. ఒకవేళ 9వ షెడ్యూల్లో చేర్చాలంటే ప్రత్యేకంగా పార్లమెంట్లో ఈ అంశంపై చర్చించి మెజారిటీ సభ్యుల ఆమోదం పొందాల్సి ఉంటుంది. కాగా 9వ షెడ్యూల్లో చేర్చేది లేదని బీజేపీ నేతలు ఇప్పటికే స్పష్టం చేస్తున్న నేపథ్యంలో పార్లమెంట్లో దానికి ఆమోదం తెలపడం అంత సులభమైన విషయం కాదన్న అభిప్రాయము వ్యక్తమవుతున్నది. ఒకవేళ పై రెండు మార్గాలు కదలకపోతే ఆ పార్టీ పరంగా బీసీలకు 42% సీట్లు కేటాయించాలన్న ఆలోచనలో సర్కారు ఉన్నది. ఈ క్రమంలోనే బీజేపీ రాష్ట్ర నేతలకు దమ్ముంటే 9వ షెడ్యూల్లో చేర్పించాలని కాంగ్రెస్ నేతలు కొద్ది రోజులుగా డిమాండ్ చేస్తున్నారు. చేత కాకుంటే బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలని సవాల్ విసురుతూ ఉన్నారు. ఇట్లా ఏదైతే 9వ షెడ్యూల్లో చేర్చించే అంశం ఏదైతే ఉన్నదో పార్లమెంటులో దీన్ని ఆమోదం పొందాలంటే చర్చించి ఈ అంశం పైన 9వ షెడ్యూల్ సంబంధించి అంశం ఏదైతే ఉన్నదో ఆ అంశం పైన చర్చించి రిజర్వేషన్ల ప్రకారము పార్లమెంటు ప్రకారము సుప్రీంకోర్టు చట్టం ప్రకారం చర్చించి 9వ షెడ్యూల్లో చేర్పించాలంటే సభ్యుల ఆమోదం కూడా లభించాల్సి ఉంటుంది. అట్లయితేనే దీన్ని చట్టం చేయడం కుదురుతుంది అన్నమాట పార్లమెంట్లో. దీన్ని ఆమోదం తెలపాలంటే అంత సులువైన విషయం కాదని చెప్పేసి ఒక పక్కన ఇంకో అభిప్రాయం వ్యక్తం అవుతూ ఉన్నది. ఇంకొక మార్గం పైన ఏంటంటే ఒకవేళ రెండు మార్గాలు కుదరకపోతే పార్టీ పరంగా సీట్లు ఇస్తామని చెప్పేసి మాత్రము కాంగ్రెస్ బలంగా చెప్పుకుంటూ వస్తూ ఉన్నది. ఇక్కడ బీజేపీ రాష్ట్ర నేతలకు దమ్ముంటే 9వ షెడ్యూల్లో చేర్పించి ఆమోదం తెలపాలని చెప్పేసి కూడా ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ నాయకులకు సవాల్ విసురుతా ఉన్నారు. ఇక్కడ ఎంపీలు ఉన్నారు, మీరు బీజేపీకి సంబంధించి ఎంపీలు ఉన్నారు, 8 మంది ఎంపీలు, మీరు దాని మీద కొట్లాడకుండా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కొట్లాడకుండా అడ్డుకుంటా ఉన్నారని చెప్పేసి కాంగ్రెస్ నేతలు దమ్ముంటే 9వ షెడ్యూల్లో చేర్పించి మీరు ఆమోదం తెలపాలి, దానికి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా వీళ్ళు సవాల్ విసురుతూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. లేకపోతే రాజీనామా చేయండి అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఇక బీజేపీ యూటర్న్ తీసుకునేది. ఆ సర్కారు తెచ్చిన బీసీ బిల్లులకు అసెంబ్లీలో తొలుత బీజేపీ తన మద్దతు ప్రకటించింది. కానీ ఇప్పుడు మాత్రం యూటర్న్ తీసుకుంటా ఉన్నది. బీసీ బిల్లులను 9వ షెడ్యూల్లో చేర్చేలా కేంద్ర సర్కార్పై ఒత్తిడి తేవాల్సిన రాష్ట్ర బీజేపీ నేతలు, ఎంపీలు ఉల్టా 9వ షెడ్యూల్లో చేర్చేది లేదంటూ కరాఖండిగా చెబుతున్నారు. కొన్ని వర్గాల ముస్లింలను బీసీలో చేర్చడం తమకు ఆమోద యోగ్యం కాదని, వాళ్ళను బీసీల జాబితా నుండి తొలగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో పాటు కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇప్పటికే ఓపెన్గానే ఈ విషయాన్ని తేల్చి చెప్పారు. ముస్లింలను బీసీల జాబితా నుండి తొలగించాల్సిందేనని పట్టుబడుతున్నారు. 9వ షెడ్యూల్లో పెట్టిన సుప్రీంకోర్టు దాన్ని కొట్టేసే అవకాశాలున్నాయని వాదిస్తున్నారు. ఇప్పటికే తమిళనాడు కేసు సుప్రీంకోర్టులో పెండింగ్ ఉందని చెబుతున్నారు.
ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే బీజేపీ వాళ్ళు అసెంబ్లీ ఎప్పుడు బీసీ బిల్లులకు అసెంబ్లీలో ఏమో బీసీ బిల్లులకు సంబంధించి మద్దతు ఇచ్చి ఇప్పుడు మాత్రం స్థానిక సంస్థల ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి దీన్ని కాంగ్రెస్ ముందుకు తీసుకుపోయే ప్రయత్నంలో ఈ బీసీ బిల్లుకు అందరి సహకారంతో ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కాంగ్రెస్ యోచిస్తూ ఉంటే ఇక్కడ బీజేపీ వాళ్ళు మాత్రము ఉల్టా 9వ షెడ్యూల్లో చేర్చేది లేదంటూ కరాఖండిగా చెప్తా వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంకొకటి బీసీల్లో ముస్లిం వర్గాలను చేర్చడం, ముస్లిం వర్గాలను తీస్తేనే సాధ్యమవుతుందని చెప్పేసి ఈ వర్షం చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక అదేవిధంగా రామచంద్రరావు గారు, అదేవిధంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా వాళ్ళ ఓపెన్ స్టేట్మెంట్ ఏదైతే ఉన్నదో ఈ బీసీ రిజర్వేషన్ల పట్ల వాళ్ళ వైఖరి ఏదైతే ఉన్నదో ఇప్పటికే వాళ్ళ బహిరంగంగా సాధ్యం కాదని చెప్పేసి కూడా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక ముస్లింలను బీసీల జాబితా నుంచి తొలగించాల్సిందేనని పట్టుబడతా ఉన్నారు కూడా ముఖ్యంగా. ఇక దాన్ని 9వ షెడ్యూల్లో పెట్టినా కూడా సుప్రీంకోర్టు దాన్ని కొట్టేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి, ఎక్కువ ఉన్నాయని చెప్పేసి కూడా మళ్ళీ బీజేపీ నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక్కడ సుప్రీంకోర్టులో పెండింగ్ కూడా కేసు ఉందని చెప్పేసి తమిళనాడు కేస్ స్టడీ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించి కేస్ స్టడీగా తీసుకొని వీళ్ళు బీసీ రిజర్వేషన్ అంశం ఏదైతే తమిళనాడులో రిజర్వేషన్ అమలైంది ఇక్కడ కూడా అమలవుతా అని చెప్పేసి కేస్ స్టడీని ఏదైతే తీసుకొని ప్రామాణికంగా తీసుకొని చేస్తూ ఉన్నారో ఇప్పటికే దానికి సంబంధించి ఒక తమిళనాడు కేసు సంబంధించి ఇప్పటికే సుప్రీంకోర్టులో పెండింగ్ ఉందని చెప్పేసి కూడా చెప్తూ వస్తూ వాళ్ళ వర్షం చెప్పుకుంటూ ఈ బీసీ బిల్లుకు సంబంధించి వ్యతిరేకిస్తూ వస్తూ ఉన్నారు. ఇక ఉత్తరాది రాష్ట్రాలను క్రూల వృత్తులు చేసుకునే ముస్లింలు బీసీ జాబితాలో ఉన్న విషయాన్ని కాంగ్రెస్ నేతలు గుర్తు చేస్తున్నారు. బీజేపీ బీఆర్ఎస్కు బీసీ రిజర్వేషన్లు పెంచడం ఇష్టం లేకే ఇలాంటి అర్థం లేని కారణాలు చెప్తున్నారని మండిపడతా ఉన్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే ఉత్తరాది రాష్ట్రాల్లో కుల వృత్తులు చేసుకునే ముస్లింలు బీసీ జాబితాలోనే ఉన్నారు. ఇక్కడ మాత్రము బీజేపీ బీఆర్ఎస్ మాత్రము ఈ రిజర్వేషన్లు పెంచడం ఇష్టం లేకే వీళ్లకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఈ మంచి పని ఏదైతే ఉన్నదో దాన్ని వ్యతిరేకించే పనిలో మాత్రము ఇటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్ళ వర్షం చెప్పుకుంటూ దీన్ని వ్యతిరేకించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక మీరు నిజంగానే బీసీలకు అట్లుగా కనుక ప్రేమ ఉంటే ఇటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర పార్టీలు కూడా కావచ్చు, మీరు ఆర్డినెన్స్ ద్వారా ఆమోదం లభించదని చెప్పేసి వ్యతిరేకిస్తూ ఉన్నారు కదా బీఆర్ఎస్ వాళ్ళు. సరే, మీ పార్టీలోనే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ 42% మీరు కూడా కేటాయించారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది మేము కూడా ఇచ్చినామని చెప్పేసి వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు కదా. ఆర్డినెన్స్ ద్వారా చెల్లకపోయినా, గవర్నర్ ఆమోదం లభించకపోయినా, అదేవిధంగా రాష్ట్రపతి గారు దీన్ని ఆమోదించకపోయినా, ఈ రెండు ఆప్షన్లు పోయినా, ఆఖరికి 9వ షెడ్యూల్లో చేర్చకపోయినా కూడా, ఈ మూడు పోయినా కూడా ఇంకొకటి మేము పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పేసి చెప్పుకుంటూ వస్తూ హామీ ఇస్తూ వస్తుంది కాంగ్రెస్. మీరు కూడా అట్లనే దీన్ని వ్యతిరేకించా కూడా, దీన్ని సపోర్ట్ చేయకుండా కూడా నిజంగా బీసీల పట్ల ప్రేమ ఉంటే మీరు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, నిజంగా ప్రేమ ఉంటే బీసీలకి ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరు ఈ ఆర్డినెన్స్ సపోర్ట్ చేయకపోయినా కూడా, మీరు ఈ రిజర్వేషన్కి సపోర్ట్ చేయకపోయినా కూడా, ఈ బిల్లుకు సపోర్ట్ చేయకపోయినా కూడా, మీరు బీసీలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న 1200 గ్రామాల్లో కావచ్చు, ఇప్పుడు స్థానిక సంస్థలో ఉన్న ఎంపీటీసీ జెడ్పీటీసీల వల్ల కావచ్చు, మొత్తము 90% అంటే 42% ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందో మీరు కూడా వాళ్ళందరికీ 42% రిజర్వేషన్ కల్పించి వాళ్ళకు కూడా అవకాశం కల్పించండి. అప్పుడు మీ బీసీల పట్ల ఉన్న ప్రేమ తెలుస్తుంది. ఇప్పుడు బిల్లును వ్యతిరేకించడం కాదు, బిల్లులు వ్యతిరేకిస్తే అది సాధ్యం కాదు, బిల్లు ఆమోదం కాదు, రాష్ట్రపతి ఆమోదం కాదు అని చెప్పేసి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే మీరేమో వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు వ్యతిరేకించినా కూడా మీరు నిజంగా నిరూపించుకోవాలంటే ఫస్ట్ మీరు బిల్లులు చేయకపోయినా, మీరు ఉన్నప్పుడు బిల్లులు చేయలేదు, ఏం చేయలేదు, ఆమోదం పంపించలేదు, 28%ను ఇప్పుడు వాళ్ళు 42% చేస్తా అంటే వాళ్ళ ఖాతాలకు పోతుందేమో అనే భయంతో ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు ఇటు వ్యతిరేకిస్తున్న పరిస్థితి. సో ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేసినా కూడా అవి రెండు వర్కౌట్ కాకపోయినా కూడా ఇప్పుడు 42% మేము టికెట్లు ఇవ్వడానికి, 42% రిజర్వేషన్ అమలు చేయడానికి కూడా రెడీ ఉన్నామని చెప్పేసి చెప్తా వస్తూ ఉన్నారు. ఇక బీసీ సంఘాల ఫైర్ అవుతున్నారు. బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ఆ రాష్ట్ర ప్రభుత్వం మూడు మార్గాల్లో ముందుకు వెళ్తుండగా ప్రతిపక్ష బీజేపీ, బీఆర్ఎస్ మాత్రం కాళ్ళల్లో కట్టెలు పెడతా ఉన్నాయి. బీసీ సంఘాలు మండిపడతా ఉన్నాయి. 9వ షెడ్యూల్ అంటూ బీఆర్ఎస్ ఒంటెత్తు పోకడలు పోతుంటే బీసీల్లో ముస్లింల అంశాన్ని బీజేపీ కావాలనే ముందర వేసుకున్నదని ఫైర్ అవుతున్నారు. ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదం పొందాలన్నా, 9వ షెడ్యూల్లో దానిని చేర్చాలన్నా బీజేపీ నేతలు మద్దతు తప్పనిసరి అని గుర్తు చేస్తున్నారు. కేంద్రంలో ఉన్నది బీజేపీనే కాబట్టి కేంద్రాన్ని ఒప్పించేలా ఇక్కడికి బీజేపీ నేతలే బాధ్యత తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బీసీ లీడర్లు ఎవరైతే ఉన్నారో, బీసీ సంఘాలు కావచ్చు, బీసీ లీడర్లు కావచ్చు, ఇప్పటికే సంఘాలు ఎవరైతే లీడర్లుగా ఉన్నారో, అధ్యక్షులుగా ఉన్నారో, రాష్ట్రంలో కావచ్చు, జిల్లాలో ఉన్న అధ్యక్షులు కావచ్చు, వీళ్ళందరూ కలిసి బీజేపీ మీద, బీఆర్ఎస్ మీద ఫైర్ అవుతూ ఉన్నారు. ఫైర్ అవుతూ ఉన్నారంటే ఇప్పుడు మీరు ఆమోదానికి లభించాలంటే ఇప్పుడు బీఆర్ఎస్ 9వ షెడ్యూల్కు చేర్పించాలని ఏదైతే డిమాండ్ చేస్తూ ఉన్నారో దానికి మద్దతు కావాలంటే ఇక్కడ ఉన్నది ప్రధానంగా బీజేపీ పార్టీ ఎంపీలు. బీజేపీ సపోర్టు ఉంటేనే అక్కడ ఆమోదం లభిస్తూ ఉంటుంది. ఇక్కడ స్థానికంగా ఉన్న ఎంపీలు సపోర్ట్ చేయకపోతే ఇంకా ఆర్డినెన్స్ ఎట్లా ఆమోదం పొందుతుంది, అక్కడ బీసీ బిల్లు రిజర్వేషన్ సంబంధించి 9వ షెడ్యూల్ ఎట్లా ఆమోదం పొందుతుంది అని చెప్పేసి వీళ్ళు వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ కావచ్చు, కాంగ్రెస్ ఉన్న లీడర్లు కావచ్చు, ఇక్కడ బీసీ సంఘాలు కావచ్చు, ఇతరత్ర సంఘాలు కావచ్చు, బీసీలో ఉన్న సంఘాలు కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఇక్కడ స్థానికంగా ఉన్న ఎంపీలు ప్రధానంగా ఆమోదం తెలిపితేనే, ప్రధానంగా సపోర్ట్ చేస్తేనే ఈ బీసీ బిల్లు 9వ షెడ్యూల్లో చేర్చడం కావచ్చు, ఆర్డినెన్స్ చేయడం కావచ్చు, వర్కౌట్ అవుతుంది. లేదంటే ఇది మళ్ళీ అక్కడితోనే ఆగిపోవడం జరుగుతుంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల దగ్గరకు వచ్చినప్పుడు ఎవరైంది అనేది ఈ బీసీ బిల్లు ఒకవేళ అయినా కూడా వాళ్ళ వైఖరి ఏందని చెప్పేసి ఇప్పుడు ఒకవేళ బీసీ బిల్లు తయారైనా కూడా 9వ షెడ్యూల్లో చేర్చినా కూడా చేర్చకపోయినా కూడా వివరేందనేది చెప్పేసి సమావేశం కావచ్చు, చర్చించిన తర్వాత కావచ్చు, ఇవన్నీ వీళ్ళ వైఖరులు ఏంది, వీళ్ళు కావాలనే విమర్శిస్తున్నారా, రెచ్చగొడుతున్నారా, లేదంటే వాళ్ళ ప్రయోజనం కోసం విమర్శిస్తున్నారా, పార్టీ ప్రయోజనం కోసం అని చెప్పేసి తెలుస్తుంది అప్పుడు.